నమస్తే, సైట్ న్యూస్ కి స్వాగతం. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్న హెచ్పీ పెట్రోల్ అయిన జాపర్ పెట్రోల్ బంక్ దగ్గరకు బీఎంపీ నాయకులు వెళ్లి పెట్రోల్ పోసుకుని కారుకు గాలి అడగ్గా అక్కడున్న సిబ్బంది గాలి మిషన్ పనిచేయడం లేదని చెప్పడంతో బీఎంపీ పార్లమెంట్ ఇన్ఛార్జి గడ్డం విజయ్ సందర్శిస్తూ బంకులోని ఉండాల్సిన కనీస మౌలిక సదుపాయాలు ఉన్నాయా అని బంకు మేనేజర్ను అడిగి తెలుసుకుని ఈ సందర్భంగా గడ్డం విజయ్ మాట్లాడుతూ మౌలిక సదుపాయాలై గాలి ఎలక్ట్రానిక్ మిషన్ ఉంది కానీ అది పనిచేయడం లేదని, ఆఫీస్ బోర్డుపై డీలర్ యొక్క పేరు లేకుండా నెంబర్ మాత్రమే కానీ నంబర్కు ఫోన్ చేస్తే ఎలాంటి స్పందన లేదని, పెట్రోల్ డీజిల్ క్వాలిటీ చూసే మిషన్ లేదని, స్టాక్ బోర్డుపై ఎలాంటి పెట్రోల్ డీజిల్ ధరలు కానీ రాయలేదని, ఎంక్వైరీ చేయాల్సిన చమురు సరఫరా అధికారుల పర్యవేక్షణ ఎందుకు పట్టించుకోవడం లేదని నిలదీశారు. ఇలాంటి పరిస్థితి జిల్లాలోని చాలా పెట్రోల్ బంకులో జరుగుతున్నాయని, సివిల్ సప్లై అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని, ఇలాంటి బంకులను సీజ్ చేయాలని డిమాండ్ చేస్తారు. ఈ కార్యక్రమంలో B M P assembly incharge Narige Narender, B M B M M జిల్లా కన్వీనర్ కల్మూరి శేఖర్లు పాల్గొన్నారు.
మేము ఇక్కడ నాగర్ కర్నూలులోని హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము. నాగర్ కర్నూలులోని హెచ్పి పెట్రోల్ బంక్ అక్కడ వచ్చాము, ఆ పైన కనిపిస్తుంది. ఇప్పుడు నాగర్ కర్నూలులో హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము. ముఖ్యంగా ఈడ మేము గాలి పెట్టుకోవడానికి అనే ఉద్దేశంతోనే వచ్చినాము. మా కారు ఆడ ఉంది. ముఖ్యంగా ఇప్పుడు ఈడ గాలి ఉంది, కనీసం గాలి పెట్రోల్ బంక్ దీని యొక్క గాలి మిషన్ ఉంది, ఎయిర్ మిషన్ ఉంది. కానీ ఇందులో గాలి ఎన్ని రోజులు అవుతుందో ఒకసారి చూడండి.
అది పని చేస్తలేదు.
ఇది ఇది పనిచేయట్లేదు. ఇది ఒక ఇది ఓన్లీ మా మోడల్ కోసం మాత్రమే ఉంది తప్ప ఇది మాత్రం ఇక్కడ గాలి ఉంది అని అంటే ఎవరు అడిగినా కానీ గాలి లేదు, గాలి పెట్టుకోవడానికి లేదని అంటే ప్రతి పెట్రోల్ బంకులో కనీసం మౌలిక వసతి అయినటువంటి గాలి అనేది పెట్టాలి. కానీ ఇంతవరకు కూడా ఇక్కడ గాలి సౌకర్యం లేదు. అదేవిధంగా ముఖ్యంగా ఈడికి వచ్చినాక ఈ పెట్రోల్ బంక్ దగ్గర డీలర్ యొక్క పేరు ఉండాలి, ఫోన్ నెంబర్ ఉంది. ఆ ఫోన్ నెంబరు మేము ఫోన్ చేస్తే ఫోను అది పనిచేయట్లేదు. ఫోన్ ఎత్తిర్రు, దాన్ని ఏమంటలేరు. కానీ దీని యొక్క డీలర్ ఎవరు, దీని నెంబర్, ఈయన పేరు కూడా లేదు. ముఖ్యంగా ఏ రోజు ప్రతిరోజు ఎంత ఉంది, అదే పెట్రోల్ ఎంత, డీజిల్ ఎంత, ఇవన్నీ పవర్ పెట్రోల్ ఎంత అనేటువంటి రేట్స్ మీకు ఏమైనా కనిపిస్తున్నా?
పెట్రోల్ ధర ఎంత, డీజిల్ ధర ఎంత, దాంట్లో ఉంచాలి. ఆడ కట్టాలా పెట్టాలా?
అక్కడ కూడా ఇలాంటిది ఏది లేదు. అదేవిధంగా ఈ ఈ పెట్రోల్కు సంబంధించిన క్వాలిటీ ఎంత, ఏ విధంగా ఉంది అనేటువంటి మిషన్ ఉండాలి. ఈ మిషన్ కూడా వీళ్ళ దగ్గర లేదు.
ముఖ్యంగా అదేవిధంగా అదేవిధంగా ఎవరన్నా ఆపద వస్తే ఎవరి ఎవరికైనా ఆపద వస్తే ఈ ప్రాంతంలో కనీసం మంచినీటి సౌకర్యం కానీ మంచినీటి సౌకర్యం ఉంది. ఎందుకంటే మేము ఉన్నది ఉన్నట్లుగానే చెప్తాము, లేనిది చెప్పము. కనీసం ప్రాథమిక ప్రథమ చికిత్స పెట్టె ఉండాలి. ప్రథమ చికిత్స పెట్టె ఇందాక చూపించాడు, ఉంది. ఓకే, సంతోషం, ప్రథమ చికిత్స పెట్ట. కానీ దాన్ని ఎవరు యూజ్ చేస్తలేరు, కనీసం లేదు. దాని యొక్క దాంట్లో ఉన్నటువంటి అది కూడా అయిపోయింది. దీంట్లో ఉన్నటువంటి ఐడీలు కూడా లేదు, అయిపోయింది. ఓకే, దీంట్లో ఉంది. కనీసం మెడిసిన్ కూడా ఏంటి లేదు. ఈ ఎక్స్పైర్ డేట్ కూడా, ఎక్స్పైర్ డేట్ ఎంత ఉంటుందమ్మా దీని? కనీసం మెడిసిన్ కూడా ఏంటి లేవు. వాస్తవంగా ప్రతిదీ ఏదైనా జరిగినప్పుడు మెడిసిన్ ఉండాలి. మెడిసిన్ అటువంటి సౌకర్యం కూడా ఇందులో లేదు. కనీసం ఎవరైనా ఫోన్ చేసుకోవడానికి ఫోన్ నెంబర్ కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేసుకోవడానికి వీళ్ళు ఫోన్లు కూడా ఇవ్వట్లేదు. మంచినీటి వసతి ఉంది. అదేవిధంగా బాత్రూమ్స్, ముఖ్యంగా ఏదన్నా సమస్యకు సంబంధించి ఏదన్నా ఫిర్యాదు చేయాలనుకున్నాం అనుకో, ఇక్కడ ఏదన్నా ఈ పెట్రోల్ బంక్ ఏదైనా ప్రాబ్లం ఉందంటే ఫిర్యాదు చేసుకోవడానికి ఒక ఫిర్యాదు పెట్టే ఉండాలి. ఇక్కడ ఎక్కడన్నా చూపెట్టు బాబు, ఇట్లకెళ్ళి మొత్తం చూపించు, ఏడ కూడా ఫిర్యాదు పెట్టే లేదు. అదేవిధంగా వెనక్కి వెళ్తే బాత్రూమ్ బాత్రూమ్ గార్డ్ని సరైనటువంటి శుభ్ర శుభ్ర శుభ్రంగా లేకుండా అపరిశుభ్రంగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా నీట్గా లేనటువంటి పరిస్థితి, ఇదంతా గలీజ్. కనీసం ఎట్లా పడితే అట్లా ఒక అపరిశుభ్రతంగా ఉంది. తొందర తొందర. ఇలా ఈ పెట్రోల్ బంకులో, ఈ హెచ్పి పెట్రోల్ బంకులో క్వాలిటీ మిషన్ లేదు, ఫిర్యాదు పెట్టలేదు. తర్వాత రేట్స్ కూడా అందులేదు, రేషన్ యొక్క డీలర్ యొక్క యొక్క పేరు లేదు, ఆ ఫోన్ నెంబర్ ఉన్నా పని చేయట్లేదు. ఈ విధంగా అన్ని సమస్యలు. అదేవిధంగా గాలి పంపు ఉంది కానీ అది పని చేయట్లేదు. తర్వాత ఎవరు కూడా ఇక్కడ ఎవరికైనా రిసిప్ట్ ఇచ్చినా మీకు వీళ్ళు ఇప్పుడే వస్తారు కదా, మీకు ఎవరికైనా రిసిప్ట్ ఇచ్చారా? కరెక్ట్ చెప్పండి కదా, ఉంది ఇచ్చారా మీకు ఎవరికైనా రిసిప్ట్? ఈడ ఎవరికి కూడా రిసిప్టులు ఇవ్వడం లేదు. ఇది ఈడ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి ఎంత జరుగుతుంది కాబట్టి అన్ని ఇక్కడ ఉన్నట్టు కనీసం మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితి ఈ పెట్రోల్ బంక్లో ఉంది. ఇదే విధంగా కాకుండా మన జిల్లాలో అన్ని పెట్రోల్ బంకుల పరిస్థితి ఈ విధంగా ఉంది. కాబట్టి కనీసం మౌలిక వసతులు ఏర్పాటు చేయాలి. ఈ చమురుకు సంబంధించినటువంటి శాఖ ఏదైతే ఉందో ఈ అధికారులు ఏమాత్రం పట్టించుకోవట్లేదు, కనీసం పర్యవేక్షణ చేయట్లేదు. వీటన్నిటిని వెంటనే పట్టించుకొని ఈ యొక్క ప్రయాణికులకు అన్ని వసతులు కల్పించాల్సిందిగా మేము బహుజన్ ముక్తి పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్.